వెలుగు పత్రికల హైకోర్టు జడ్జి ఆయన భార్య ఫోన్లను ట్యాప్ చేశారు. భార్య ఫోన్ ఎందుకు ట్యాప్ చేసిరు మరి? జడ్జి ఫోన్ ట్యాప్ చేసిరంటే ఒక అర్థం ఉంది, ఆయన భార్య ఫోన్ ట్యాప్ చేయాల్సినంత అవసరం ఏముంది అంటే జడ్జి భార్యతో ఏం మాట్లాడుతుండో విన్నారా సన్నాసులు సుంటలు? భార్య ఫోన్ ట్యాప్ చేయాల్సినంత అవసరం ఏముంది? ఆమె గృహిణి అయితే అసలు అవసరమే లేదు నిజంగా చెప్పాలంటే. చూద్దాం ఎందుకు ట్యాప్ చేసిరు. ఏ ఒక్కరిని గత brs సర్కార్ వదలలేదు. హైకోర్టుకు తెలిపిన దర్యాప్తు అధికారులు విచారణ ఈ నెల ఇరవై మూడు వరకు వాయిదా అంటూ ఇగో ప్రజా సంఘాల ప్రతిపక్ష నాయకుల నేతలతో పాటు హైకోర్టు జడ్జి ఆయన భార్య ఫోన్లను కూడా గత brs సర్కార్ ట్యాప్ చేసిందని హైకోర్టు దర్యాప్తు టీం తెలిపింది. brs పెద్దల ఆదేశాలకు తగ్గట్టుగానే ఎస్ఐబిలోని నాటి అధికారులు ఈ వ్యవహారాన్ని నడిపించారని పేర్కొంది. ఫోన్ tapping వెనుక ఎవరున్నారో, ఎందుకు చేశారో ఎస్ఐబి మాజీ అధికారి భుజంగరావు వాంగ్మూలంలో వెల్లడించారని తెలిపింది. న్యాయమూర్తుల ఫోన్లను నాటి brs సర్కార్ ట్యాప్ చేయించిన కథనాలను వెల్లడి వల్ల హైకోర్టు సుమోటోగా స్వీకరించిందని చెప్పి వార్త వచ్చింది కదా. సో ఇక్కడ వాళ్ళ వైఫ్ది వాళ్ళ వైఫ్ నెంబర్ కూడా ట్యాప్ చేసిరట. ఎవరు ట్యాప్ చేయమన్నారంటే brs వాళ్ళు ట్యాప్ చేయమన్నారట. ఎందుకోసం, ఏం అవసరం వచ్చింది? ఇందులో భాగంగా బుధవారం chief justice Alok Aradhe justice T Vinod Kumar తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఫోన్ tapping పై ఎంక్వైరీ జరుగుతున్న దర్యాప్తు అధికారులు హైకోర్టుకు నివేదిక సమర్పించారు అంటూ ఇక అప్పటి ఎవరెవరి పైన ఫోన్ tapping జరిగింది, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేసారో ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇక్కడ ఫోన్ tapping తోనే పదమూడు కోట్ల ఎలక్టోరల్ బాండ్లు అంటూ ఫోన్ tapping ద్వారానే శ్రీధర్ రావు నుంచి బలవంతంగా brs పదమూడు కోట్లు ఎలక్టోరల్ బాండ్లు. నేను అదే చెప్పిన గతంలో ఏ కంపెనీ ఎందుకోసం అప్పటి ప్రభుత్వానికి, అప్పటి brs పార్టీకి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో విరాళాలు ఇచ్చిందో క్లియర్ గా నేను గతంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన. వాళ్ళ ఉద్దేశాలు ఒకటే, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం చేత క్విడ్ ప్రోకో లాగా వాళ్ళ కంపెనీలకు ఏమి ఇవ్వాలనో ప్రభుత్వం ఇస్తే వాళ్ళు ప్రభుత్వానికి ఎంత ఎంత అప్పచెప్పాలనో అంత మొత్తాన్ని అప్పచెప్పే ప్రయత్నం చేసిర్రు. సో ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అండర్స్టాండింగ్ వల్లనే బయటికి రాకుండా ఇన్ని రోజులు ఫోన్ tapping విషయము బయటికి రాలే, వాళ్ళు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా ఇచ్చినటువంటి విరాళాలు కూడా బయటికి రాలేదు. ఎప్పుడైతే ఇక్కడ హైకోర్టు సుమోటోగా ఈ కేసును తీసుకొని దర్యాప్తు చేస్తుంటే ఫోన్ tapping చేయించింది ఎవరు అని చెప్పి ఆ ఎవరెవరైతే సిఎల్ని ఎస్ఐలని ఆ రిమాండ్ తరలించారో వాళ్ళు చెప్పిన రిమాండ్ రిపోర్ట్ లో ఉన్నటువంటి అంశాన్ని పట్టుకుంటేనే ఇవాళ మనకి brs సర్కారే చేయించిందని చెప్పడానికి ఆధారాలు దొరికినాయి. సో అందుకోసమే వీళ్ళు brs సర్కార్ ఈ ఫోన్ tapping ద్వారా ఏమేం చేసింది అంటే ఇగో చివరికి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో విరాళాలు తెచ్చుకోవడానికి కూడా వాళ్ళు ఉపయోగించుకున్నారు. జడ్జి ఫోన్ అంటే ఓకే చేసిర్రు, జడ్జి భార్య ఫోన్ కూడా ఎందుకు చేసిరంటే జడ్జి ఏం తింటాడు, ఏడికి పోతాడు, ఏం చేస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఏం తెస్తాడు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఆమె ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారు.
గత brs సర్కార్. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ అన్ని తీసుకొని ప్రతి కుటుంబాల వాళ్ళ వాళ్ళ కుటుంబాల వాళ్ళ పర్సనల్ విషయాలన్నింటిని కూడా గ్యాదర్ చేసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసి డబ్బుల్ని పోగు చేసుకున్నారనేదే ప్రధాన ఆరోపణ. అందుకోసమే ఇందులో ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ ఏమైందా ఫోన్ ట్యాపింగ్ వింటే అని చెప్పి kcr కూడా అన్నాడు. kcr కాదు, చాలా మంది కూడా బయట మాట్లాడుకుంటారు, అంటే brs సానుభూతి పరులు. ఇది ఒక రాజ్యాంగబద్ధమైన ప్రక్రియనే, అక్కడ ఎక్కడ కూడా తప్పులు లేవు. ఎందుకోసం అంటే ఏ నిఘా సంస్థ లేకుండా ఏ రాజ్యం ఉండదు, ఏ పరిపాలన ఉండదు అని చెప్పాడు kcr. వాస్తవమే అది. దేశానికైనా రాష్ట్రానికైనా నిఘా సంస్థలు పనిచేస్తేనే ఏమన్నా సంఘ విద్రోహ శక్తులు కానీ సంఘ విద్రోహ కార్యకలాపాలు కానీ ఉంటే బయటకు వస్తాయనే విషయాన్ని తెలుసు మనందరికీ. సో అయినప్పటికీ వాటికి ఉపయోగిస్తే బాగానే ఉంటది, కానీ ఎవడన్నా దానికి ఉపయోగించండా? పూర్తిగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటుర్రు, ఏం తింటుర్రు, ఏడవంటుర్రు, ఏడికెళ్ళి వస్తుర్రు, ఎటు పోతుర్రు అని తెలుసుకోవడానికి చేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా పెట్టుకొని బ్లాక్ మెయిల్ చేసే డబ్బులు విపరీతంగా సంపాదించుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కోట్లాది రూపాయలు, వందలాది వేలాది కోట్ల రూపాయల్ని కూడబెట్టుకున్నారు ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా. అందుకోసమే ఈ కేసుకు సంబంధించిన అంశం ఇంతగా మాట్లాడుతున్నారు తప్ప ఎంతసేపు ఫోన్ ట్యాపింగ్ గురించి పత్రికలు రాస్తున్నాయి, మీడియా మాట్లాడుతుంది, మీకు ఇంత ఇంకేం పని లేదా అని మాట్లాడతారు కదా. సో మరి దాని ద్వారా వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చడమేనా? అవసరం లేదా? బయటకు తీసుకురావద్దా?